Nainika farm lands, main road facing red sandal farm lands, Prakasam జిల్లా. 200 ఎకరాల హైవే ఫేసింగ్ ఎర్రచందనం మరియు శ్రీగంధం ఫామ్ ల్యాండ్స్. గుంటూరు రాజధానికి కేవలం 100 కిలోమీటర్ల దూరంలో. గజం కేవలం 939 రూపాయల నుండి ప్రారంభం. For details contact 9494699749.
నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. వరంగల్ - మామునూరు ఎయిర్‌పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూ యజమానులు. ఎకరానికి 5 కోట్లు ఇస్తేనే భూములు ఇస్తాం. మంత్రి కొండా సురేఖది ఒక మాట, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిది ఒక మాట. మంత్రి కొండా సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది, రేవూరి ప్రకాష్ రెడ్డి ఏమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు.
4-5 కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్గా 4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా, మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క అంటే కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
పేరు బాబురు. మాకు 5 కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. 16 డబ్బులు 16 రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మేము పొలం ఇస్తాం.
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్థానం అన్నారంట కదా,
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కల్చర్ 2 భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని వాళ్ళే చెప్పారు. నవోదయ స్కూల్ కాడ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రక్రియ లేదంటున్నారు.
కలర్ అంటున్నారు.
అంటున్నారు.
సో దానిలో భాగంగానే
కొండ సురేఖ అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
ఇంతకుముందు చేసినటువంటి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
గ్రామంలో వచ్చేసరికి పరిధిలో మా సమస్య ఏంటంటే
మాకు ఇక్కడ 5 కోట్లు ఉంది.
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచిది ప్రకారం అవుతా అని.
మాకు 20 సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది. ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలేదు.
ఏంటంటే
గత 20 సంవత్సరాలు 6,000 ఉంది, 6,000 ఉంది.
ఏదైతే ఉందో.